Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. అలాగే ఆదిత్య పురాణంలో ప్రకృతిస్త్వాం సురశ్రేష్ఠ పురుష పురుషోహనం న సంశయాః తన్మయాం మన్మయాం విశ్వ విశ్వమవ్యక్త పురుషాత్మకం అని పరమేశ్వరుడు మహావిష్ణువుతో అంటాడు. అందుకనే శంకర్లు శివానంద లహరిలో విష్ణువుకు పరమేశ్వర భార్యతత్వాన్ని ప్రవచించారు. కనుక నీవు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపానివి అని తెలిసే మా తండ్రి నీకిచ్చి వివాహం చేశారు. ఇక నాకు భయమెందుకు అన్నది. ఇది రహస్యం. శివ శివా శివ శివాశివ భేదం వల్ల, ప్రకృతి పురుష భేదం వలన మహావిష్ణువు పరబ్రహ్మ భిన్న స్వరూపం కనుక అది శుద్ధ శుద్ధ బుద్ధ చైతన్య స్వరూపం. దాని యందు ఇచ్చ కలగాలంటే అది శక్తి వలన కలుగుతుంది. కనుక నేను నీ వెంట ఉండి తీరాలయ్యా అంది సీత. పైకి అదోలా పైకి అదొకలా అనిపిస్తుంది. అంతేకాదు, ఇంకా ఉంది. స్వయంగా పాణిగ్రహణం చేసి తెచ్చుకొనిన భార్య అంటే నీ చేత మాత్రమే భరింపబడవలసినది. అంతేకాదు, కౌమార యవ్వన వయసుల్లోనికి అడుగు పెడుతున్నది. చాలా కాలం అనగా ఒక పుష్కర కాలం నీతో కలిసి ఉన్నదానివి. అటువంటి నన్ను వేషాలు వేసుకునేదానిలా మరొకనికిస్తావా అంది. వేషాలు మార్చుకొనటం నీ పని. ఒకసారి ఆడదాని వేషం వేసి మరొక మగాడితో సంసారం చేస్తావు. ఒకసారి మగాడి వేషం వేసి ఆడవాళ్లతో సంసారం చేసినట్టు కనబడతావు. నన్ను నీలా అనుకోకు. ఈ జన్మకు ఇదే వేషం, జాగ్రత్త. నిన్ను నేను ఏమీ ఇబ్బంది పెట్టను. నీ చేత్తో ఆకు ఇస్తే దాన్ని తింటాను. అలాగే దుంప, ఒక పండు, అదే అమృత అమృతరసం నాకు. నీతో అడవులకు వచ్చిన నాటి నుండి మా అమ్మ ఎలా ఉందో మా నాన్న ఎలా ఉన్నారో అని కూడా అనను. ఏ ఋతువులో ఏది తెస్తే అదే తింటాను. ఇదితే అదితే అనను. మాట మార్చి అన్ మాట మార్చి అన్నది. కథ మారిపోయింది. నీవు లేకుంటే స్వర్గమైనా నరకమే, నీవుంటే నరకమైనా స్వర్గమే. అయినా పద్నాలుగేళ్ళు ఒక పెద్ద కాలమా? పదేళ్ళు, మూడేళ్ళు, ఏడాది. ఇది అమ్మవారి టైం టేబుల్. ఋష్యాశ్రమంలో పదేళ్ళు, పంచవటి మూడేళ్ళు, లంక ఏడాది. రాముని టైం టేబుల్ తొమ్మిది ఐదు. అంటే ఋష్యాశ్రమ దర్శనాలైన తరువాత నుండి అంతా విరహ కారణమే. ఇంకా ఏడ్చింది. ఆయన కౌగిలించుకుంది. ఆయన కూడా కరిగాడు. నిన్ను విడిచిపెట్టడం నాకు నాకు సఖ్యం కాదు. ఆత్మవంతుడు కీర్తిని ఎలా విడిచిపెడతాడు? సీతలేని రామునికి కీర్తి ఎక్కడిది? అది ఆయనకు తెలుసు. కనుక తీసుకుని వెడతాను. ఇంక కోపాన్ని ఆపు, కొంచెం తీవ్రమవుతోంది అంటున్నట్లు ఎంతవరకు కోపగించాలో ఆయన చెప్పలేదు. కనుక ఆవిడ కోపంతో అంటూనే ఉంది. ఎప్పుడైతే శుభాననే అన్నాడో ఇంక కోపము తిట్లు కూడవన్నమాట అని ఆవిడకు ఆగిపోయింది. అయినా సరే అన్నాడు. అనటంలో బయలుదేరు, నన్ను అనుసరించు. ఎలా? అనవాద్యాంగిత్వంతో, అంటే నిరవధ్య లక్షణంతో, అంటే పరబ్రహ్మ భిన్ అభిన్నము నిరాకార నిరాభరణమైన చి చిచ్చక్తి రూపంగా మదిరేక్షణత్వంతో త్రాగుబోతులకు కళ్ళుకుండలా ఎవరికి ఎవని యందు ప్రవర్తింపబడుతున్నావో అట్టివానికి నా సహధర్మచారిణివై బయలుదేరు, నీ సర్వస్వమును దానం చెయ్యి అన్నాడు. అంతే. మొదట తపస్వినైన ఆ తల్లి ఇప్పుడు యశస్విని. యశస్సును తాను కలది. ఎట్టి యశస్సును? రామునకు రావణ సంహార రూప యశస్సును, రావణునకు కావ్యార్థ యశస్సును, వాల్మీకి కవి కవి యశస్సును, ఈ జాతికి పతివ్రతాతత్వ యశస్సును. ఇన్ని యశస్సులను ఇచ్చుటకు తాను కలది. దానికి మనస్విని లక్షణము, అంటే స్వతంత్ర ప్రకృతి కల లక్షణం. అందుకని ప్రయాణమయ్యింది. అనుజ్ఞ అయినది. అప్పటికే అక్కడికి వచ్చి ఉన్న లక్ష్మణుడంతా చూస్తున్నాడు. ఆయన కళ్ళు చెమర్చాయి. నేను వస్తానన్నాడు. రాముడు వద్దన్నాడు. నేను రావటం నీకో నీ నీ సేవ కోసమే, నీకు కష్టం కలిగించడానికి కాదు. ధనుర్బాణాలతో తప్పు తప్పుకోగల గంపలను ధరించి నీకు ముందుండి మార్గాన్ని చూపెడతాను. సరే, మన ధనుర్ద ధనురాయుధాలను సిద్ధం చేయి అన్నాడు రాముడు. సుయజ్ఞను పిలిపించాడు. తన సర్వద్రవ్యమును దానం చేశాడు. సీతా సంపదను ఆయన భార్యకిప్పించాడు. త్రి త్రిజటుడనే వృద్ధ తేజస్వితో సరస సరసమాడి దానమిచ్చాడు. ఈ సరసంలో తపస్సు వలన శరీరాన్ని ఎలా శక్తివంతం చేయవచ్చో చూపెట్టాడు. సర్వద్రవ్య దాన దానకార్య నిర్వహణ చేశారు. తిరిగి సీతాలక్ష్మణులతో శ్రీరామచంద్రుడు తండ్రిని చూడటానికి బయలుదేరాడు. ఆ దృశ్యాన్ని చూడటానికి పురజనులు మేడల్ని మిద్దెల్ని ఎక్కుతున్నారు. రామస్నేహితం రకరకాలుగా అనుకుంటున్నారు. దశరథునికి పిశాచం పట్టిందనుకున్నారు. ఐశ్వర్య రసాన్ని తెలిసినవాడు, కామశీలుర సర్వకామాల్ని తీర్చగలవాడు అయిన శ్రీరాముడు తండ్రి అందలి గౌరవం చేత అనృతాన్ని చేయటం లేదు. ఐశ్వర్య రసాన్ని తెలుసుకున్న వానికి ఐశ్వర్య ప్రాణశక్తిని పెంచుతుంది. అలా కాక ఐశ్వర్యం యొక్క పదార్థ స్వరూపాన్ని మాత్రమే తెలుసుకుని అనుభవించే వారికి ఐశ్వర్యం అజీర్ణమై మరణ దుఃఖాన్ని కలిగిస్తుంది, జన్మ దుఃఖాన్ని కలిగిస్తుంది. రావణుని నుండి మన వరకు ఐశ్వర్య పదార్థం ద దర్శనమే ఉంది, రసదర్శనం ఉండాలి. సరే, మనం మన సమస్త ఆస్తుల్ని కైకేయికి వదిలి రామునితో అరణ్యానికి పోదాం.
ఇలా పరిపరి విధాలుగా బాధపడుతున్నారు. శ్రీరాముడు తండ్రి ఉన్న అంతఃపురానికి వచ్చాడు. సుమంత్రుడు ద్వారం వద్ద ఉన్నాడు. తన రాకను తండ్రికి నివేదించనున్నాడు. సుమంత్రుడు దశరథుని చూశాడు. ఎలా ఉన్నాడు? కిరణాలు ఉపసంహరింపబడిన అస్తమయ సూర్యంలా ఉన్నాడు. తేజస్సు లేదు, బింబము ఉంది. బూడిద కప్పిన నిప్పులా ఉన్నాడు. ప్రాణమాత్రంగా ఉన్నాడు. నీళ్లుండిన చెరువులా ఉన్నాడు. రసహీనుడైన శరీరం మాత్రంగా ఉన్నాడు. ఇది దశరథుని స్థితి. అట్టి దశరథుణ్ణి సుమంత్రుడు చూసి ధనాన్ని బ్రాహ్మణులకిచ్చి మిగిలినవన్నీ సేవలకి సేవకులకిచ్చి నీ కొడుకు ద్వారం దగ్గరున్నాడు అని చెప్పాడు. రాముడిలా చెప్పమనలేదు, సుమంత్రుడిలా చెప్పాడు. సుమంత్ర, నా భార్యలందరినీ పిలు, వారి మధ్యలో రాముణ్ణి చూస్తాను. రాముణ్ణి అతిథిగా చూస్తున్నాడు దశరథుడు. సరే, తల్లులందరూ వచ్చారు. రాముడు వచ్చాడు. రాముణ్ణి చూస్తూనే దశరథుడు మూర్ఛపోయాడు. రామలక్ష్మణులే మంచంపై పడుకోబెట్టి సపర్యలు చేశారు. తెలివి తెచ్చుకున్నాడు. రామా, నేను కైకేయి వరదానం వరదానమోహితుణ్ణి, నన్ను నిగ్రహించి అయోధ్య నేలుకో ఇలా మాట్లాడుతున్నాడు. రాముడు తిరస్కరిస్తున్నాడు. నవపంచవర్షాలెంతలో గడుస్తాయి, తొందరలో వస్తాను, మిమ్మల్ని చూస్తానంటున్నాడు రాముడు. కైకేయి రహస్యంగా గిల్లుతోంది, ఏమిటి ఆలస్యం అన్నట్లు. అందుకని రాజు, నాయనా, శ్రేయస్సుని పుర పునరాగమనం పర్యంతం వృద్ధి పొందుగాక, శుభములు శుభములు కలుగుగాక, మార్గము బహిరితమగుగాక, వెళ్ళిరా అని ఆశీర్వదించాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.